అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర మహిళలకు భారీ శుభవార్త. వీరందరికీ కూడా ప్రతి నెల మహిళల అకౌంట్లలో రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కాబోతున్నాయి. కొత్త లిస్టు, అర్హులకు సంబంధించి మొత్తం వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరో ఏడు రోజుల్లో అంటే జూలై ఒకటో తేదీ నుంచి మహిళల ఖాతాల్లో ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో వీడియోని అయితే షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర మహిళలకు గుడ్ న్యూస్. వారి అకౌంట్లలో రెండు వేల ఐదు వందలు. సో తెలంగాణ రాష్ట్ర మహిళలకు అదిరిపోయే శుభవార్త అందింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. ఇక ఈ పథకాన్ని జూలై ఒకటో తేదీ నుంచి ప్రారంభించబోతున్నట్లు తెలుస్తుంది. తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళ అకౌంట్లలో నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు జమ కాబోతున్నాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి పెన్షన్లు పొందని కుటుంబాల్లోని మహిళలకు మాత్రమే నగదు అందేలా నిబంధనలు తీసుకొస్తున్నట్లు సమాచారం. కాగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు పలువురు నాయకులు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు హోంశాఖ, విద్యాశాఖ వంటి కీలక శాఖలకు మంత్రులు లేరు. ఇటీవలే రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పలు ఘటనలతో ప్రతిపక్షాలు కూడా ఈ శాఖల మంత్రులు కనిపించడం లేదంటూ విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలో